శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం మణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరాం అంబికాం. ఇక్కడ ధ్యాన శ్లోకం నిన్న మనం మొదలు పెట్టుకున్నాం, ఈ శ్లోకాన్ని చెప్పుకున్నాం. సింధూరంలాగా చక్కగా ఎర్రటి శరీరం కలిగింది, మూడు కన్నులతో ఉన్నది. త్రినయనం అంటే మూడు కన్నులు. మాణిక్యమౌళి స్ఫురత్తారానాయక శేఖరం అంటే చక్కటి ఆ మణులతో తయారు చేయబడిన ఆ కిరీటం పైన నెలవంకన దాల్చి ఉన్నది, ధరించి ఉంది. తర్వాత స్మితముఖ్యం అంటే చిరునవ్వు, ఎప్పుడూ ఆవిడ పెదాల మీద చిరునవ్వుతో కూడిన ముఖం అన్నమాట. ఎప్పుడూ ఆ ముఖంలో చిరునవ్వు ఉంటుందని చెప్పడం. స్మితముఖీం ఆపీనవక్షోరుహం, చక్కగా ఉన్నతమైన వక్షస్థలం, ఆవు పొదుగులాగా సమృద్ధిగా స్తన్యం కలిగినటువంటి వక్షస్థలిగిన వక్షస్థలం కలిగిన తల్లిని మనం చెప్పుకున్నాం. పాణిభ్యాం మణిపూర్ణరత్న చషకం అంటే చక్కగా చేతిలో మణిపూర్ణ రత్నాలతోటి పొదగబడిన, రత్నాలు పొదగబడిన ఒక చషకం అంటే చక్కగా పానపాత్ర చేతిలో ధరించి ఉందని అర్థం. తర్వాత రక్తోత్పలం బిభ్రతిం, రక్త అంటే ఎర్రనైన, ఉత్పలం అంటే పద్మం, బిభ్రతి అంటే ధరించి ఉంది ఇంకో చేతిలోనని అర్థం. తర్వాత సౌమ్యాం సౌమ్య స్వరూపం కలిగిందని, రత్న ఘటస్థ రక్త చరణ అంటే రత్నఘటమందున్న ఎర్రటి పాదాలు కలిగింది అని చెప్పి అర్థం. అలాంటి అమ్మని ధ్యాయేత్ ధ్యానిస్తున్నాను. ఆవిడెవరు? పరాం అంబికాం, ఆ అంబికని నేను ధరిస్తున్నానని నిన్న ఈ శ్లోకానికి అర్థం చెప్పుకున్నాం. తర్వాత శ్లోకం అరుణాం కరుణాంతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయేద్ భవానీం. చక్కగా అరుణాం అంటే అరుణవర్ణం, అరుణ అరుణం అంటే ఎరుపు కదా, చక్కగా ఎర్రగా ఉన్న తల్లి. కరుణ కరుణాంతరంగిణి, ఆవిడి కరుణాంతరంగితాక్ష్యం అంటే కరుణ ఆవిడ కళ్ళ నింట అలా కురుస్తోందిట. అలాంటి కరుణ కురిపిస్తున్న కన్నులు కలిగిన తల్లి, అక్షిం అంటే కళ్ళు, అలాంటి కళ్ళులు కలిగినటువంటి తల్లిని కరుణాంతరంగితాక్షీం ధృత పాశాంకుశ పుష్పబాణ చాపాం, చక్కగా చేతిలో పాశం అంకుశం, పుష్పబాణాలు, చాపం అన్నీ కూడా విల్లు అది ధరించి ఉన్న తల్లి అని చెప్పుకుంటున్నాం. అణి అణిమా అణిమాది విరావృతాం మయూఖై అంటే అక్కడికి అణిమాది అష్టసిద్ధుల చేత పరివేష్టించి ఉన్న తల్లిగా అమ్మని చెప్పుకుంటున్నాం ఆ భవానీదేవిని. అలాంటి తల్లిని భవానీం అని చెప్పారు కదా చివర, అందుకని అహమిత్యేవ విభావయేత్ భవానీం, అమ్మ యొక్క రూపాన్ని అలాంటి భవానీ తల్లిని నేను ధ్యానిస్తున్నాను అని ఈ ధ్యాన శ్లోకానికి కూడా అర్థం మనం చెప్పుకోవాలన్నమాట. మరోసారి శ్లోకం చదువుతాను. అరుణాం కరుణాంతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయేద్ భవానీ. చక్కగా ఎర్ర ఎర్రటి వర్ణంలో ఉన్న తల్లిని, కరుణ కురిపిస్తున్న త కన్నులు కలిగిన తల్లిని, పాశాంకుశ పుష్పబాణాలు ధరించి ఉన్న తల్లిని, అణిమాది అష్టసిద్ధుల చేత, మయూఖ అంటే కిరణాలు, అలాంటి అమ్మ శరీరం నుంచి ఆ కిరణాలన్నీ కూడా సిద్ధులు, అణిమాది అష్టసిద్ధులు చే ఇవ్వగల తల్లి కనుక ఆవిడ్ని ఇక్కడ అణిమాది భిరావృతం మయూకై అంటే అలాంటి కిరణాలు వెదజల్లుతున్న తల్లిని, అలాగ ఇస్తున్న అష్టసిద్ధులు ఇస్తున్న తల్లిని అహమిత్యేవ విభావయేద్ భవాని, ఇలాగ నేను మనసులో ధ్యానించుకోవాలన్నమాట. ఇలా ధ్యానించుకుంటున్నాను అని ఆ భవానీ అనే నామం చాలా గొప్పదని చెప్తారు కనుక అలా ధ్యానించుకోవాలన్నమాట. అరుణాం కరుణాంతరంగితాఖ్యం ధృతపాశాంకుశ పుష్పబాణ చాపాం అణిమాది విరామృతాం మయూకై అహమిత్యేవ విభావయేద్ భవాని, భావిస్తున్నాను భవానీని అని. తర్వాత శ్లోకం. ధ్యాయేత్ పద్మాసనస్తాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్దీమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం. ధ్యాయేత్ అంటే ధ్యానిస్తున్నాను అని అర్థం. ధ్యాయేత్ ఎవరిని ధ్యానిస్తున్నానని చెప్తున్నారు ఈ శ్లోకంలో? పద్మాసనస్తాం, చక్కగా పద్మమునందు కూర్చుని ఉన్నటువంటి తల్లి. పద్మాసన ఆసనం, పద్మ ఆసన స్థాం అంటే పద్మము ఆసనముగా ఉన్నటువంటి తల్లి, పద్మాసనంలో కూర్చున్నటువంటి తల్లి అనమాట. అలాంటి తల్లిని ధ్యాయేత ధ్యానిస్తున్నాను. వికసిత వదనం, చక్కగా వికసించిన వదనం అంటే ముఖం కదా, ఆ వికసించిన ముఖం కలిగిన తల్లి. తర్వాత పద్మపత్రాయతాక్ష్యం అంటే పద్మ రేకుల్లాంటి కళ్ళు, చక్కటి వెడల్పైన విశాలమైన కళ్ళు కలిగిన తల్లిని, తల్లి ఆవిడ ఎవరు? అక్షీం అంటే కళ్ళు అని అర్థం చెప్తున్నాం కదా. పద్మ పత్ర అంటే రేకులు, పద్మ అంటే పద్మము యొక్క పత్ర రేకుల్లాగా ఉన్న అక్షిం కళ్ళు, వికసించిన కళ్ళు కలిగిన తల్లి, విశాలమైన కళ్ళు కలిగిన తల్లి అని చెప్పుకుంటున్నాం. హేమాభాం అంటే బంగారు ఛాయ కలిగిన తల్లి, బంగారు రంగులో మెరిసిపోతున్న తల్లి. పీతవస్త్రం పీతాంబరం అంటే పట్టుచీర ధరించి ఉంది. అంటే చక్కగా అమ్మ బంగారపు రంగులో ఉంది, పట్టు వస్త్రం ధరించి ఉంది. పీత పీత వస్త్రం పీత వస్త్రం. కరకలిత లసత్తేమ పద్మాం వరాంగీం. కర్ర అంటే చేతులు కదా, ఆ కర్ర అంటే చేతుల్లో ఏం ధరించి ఉంది? బంగారు తామర పువ్వులు ధరించి ఉంది చక్కగాను. వర వరాంగి వరములు ఇచ్చే తల్లి, అలాంటి వరదాభయముద్రలు ఉంటాయి కదా అలాగనమాట. వరాంగి చేతుల్లో పద్మాలు ధరించి ఉన్న తల్లి, వరములిచ్చే తల్లి. సర్వాలంకారయుక్తాం సర్వ అలంకారాలతోటి కూడిన ఉన్న తల్లి. ఎన్ని రకాల ఆభరణాలు ధరించవచ్చో అవన్నీ కూడా ఆవిడ ధరించి ఉందని చెప్పడమే సర్వ అంటే సమస్తమైన అలంకార యుక్తం అలంకారములతో కూడుకుని ఉన్న తల్లిని. సతతం అభయదాం, మన భయాలన్నీ పోగొట్టి ఎప్పుడు అభయాన్ని ఇచ్చే తల్లి. దా అంటే ఇవ్వడం అని చెప్పుకుంటాం ఎప్పుడును. సతతం అభయదాం ఎల్లప్పుడూ కూడా మనకి అభయాన్ని ఇచ్చేటటువంటి తల్లి. భక్త నమ్రాం భక్తులకి భక్తుల పట్ల ఆవిడ వశ వశమయ్యే తల్లి. నమస్కారం చేస్తే మన కోరికలన్నీ తీరుస్తుందని ఇక్కడ భక్తులకు నమ్రాం అని చెప్పారనమాట. భక్త నమ్రాం భవానీం, ఇందాక శ్లోకంలో అలాగే ఇక్కడ కూడా అమ్మవారిని భవానీ నామంతో భవానీం భవానీ తల్లిని. శ్రీ విద్యాం శ్రీ విద్యా స్వరూపిణి విద్యలన్నింటికి స్వరూపమైన తల్లి. శాంతమూర్తిం శాంతస్వరూపురాలైన తల్లి. సర్వదేవత సకల సుర నూతం, సకల అంటే సమస్తమైన, సుర అంటే దేవతల చేత, నూతం అంటే స్తుతింపబడుతున్న తల్లి. సర్వసంపత్ ప్రదాత్రిం సర్వ సంపదల్ని ప్రదాత్రిం ఇచ్చేటటువంటి తల్లి. అలాంటి తల్లిని నేను ధ్యానిస్తున్నానని ఈ శ్లోకానికి అర్థం అన్నమాట. ధ్యాయేత్ నేను ధ్యానిస్తున్నాను, ఇది మనం చివరి చెప్పుకుంటాం కావాలి మళ్ళీ ఇంకోసారి అర్థం. పద్మాసనస్తాం పద్మయందు కూర్చున్నటువంటి తల్లిని, వికసిత వదనం పద్మంలా వికసించిన ముఖము కలిగిన తల్లిని, పద్మపత్రాయతాక్షి పద్మరేకుల్లా విశాలమైనటువంటి కళ్ళు కలిగిన తల్లిని, హేమాభాం బంగారు వర్ణంతో ప్రకాశిస్తున్న తల్లిని, పీతవస్త్రం పట్టు వస్త్రము పట్టు చీర కట్టుకుని ఉన్నటువంటి తల్లిని, కరకలితల సద్దీమ పద్మాం చేతుల్లో పద్మాలు ధరించి ఉన్నటువంటి తల్లిని, వరాంగిం చక్క వరములు ఇచ్చేటటువంటి అంగములతో ప్రకాశించే తల్లిని, సర్వాలంకారయుక్తం సమస్తమైన అలంకారాలతో కూడుకుని ఉన్నటువంటి తల్లిని, సతతం అభయదాం ఎల్లప్పుడూ కూడా అభయాన్ని ఇచ్చేటటువంటి తల్లిని, భక్త నమ్రాం భక్తులకు వశమైనటువంటి తల్లిని, ఆ భవానీం భవానీ దేవతని, శ్రీ విద్యాం శ్రీ విద్యాస్వరూపురాలైన తల్లిని, శాంతమూర్తిని శాంతస్వరూపిణి అయిన దాన్ని, సకల సురనుతం సకల సమస్తమైన సుర దేవతల చేత నుతం స్తుతింపబడేటటువంటి తల్లిని, సర్వ సంపత్ ప్రదాత్రిం సమస్త సంపదలను ఇచ్చేటటువంటి తల్లిని ధ్యాయేత్ నేను ధ్యాయి ధ్యానిస్తున్నాను నా మనసులో అని ఈ శ్లోకానికి మన అర్థం చెప్పుకోవాలన్నమాట. ఇలాగా ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్దీమ పద్మం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం. తర్వాత శ్లోకం సకుంకుమ విలేపనాం అళికచుంబి కస్తూరికాం సమందహసితేక్షణాం ససరచాప పాశాంకుశాం అశేష జనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేత్ అంబికాం. సకుంకుమ విలేపనాం, ఇప్పుడు చక్కగా కుంకుమతో పూత పూసట్టు ఆవిడ ఎర్రగా ఉంటుంది కదా, అందుకని చక్కగా కుంకుమను పూసుకున్నట్టు ఉంది అని చెప్తున్నారు. కస్ ఇక్కడ అళిక చుంబి కస్తూరికాం అంటే చక్కగా కస్తూరి తిలకం ముఖాన్ని ఆ నుదుట దిద్దుకుని ఉన్న తల్లి అని చెప్తున్నారు. సమంద హసితే క్షణం చిరునవ్వుతోటి ఉంది. హసిత ఈ క్షణం ఆ కళ్ళు చక్కగా నవ్వుతూ పలక మనకి మన మీద ప్రేమ కురిపిస్తున్నట్టు ఉంటాయి కనుక సమంద హసితే క్షణం మందహాసం చిరునవ్వు, హసిత ఈ క్షణం చక్కగా మెత్తని చూపులతో ఉండేటటువంటి తల్లి. సచర చాప పాశాంకుశం ఆ చేతిలో మనం స్మార్ట్ చెప్పుకున్నట్టు శరం చాపం అంకుశం అన్నీ ధరించి ఉన్నటువంటి తల్లి. అశేష జనమోహిని సమస్త జనుల్ని కూడా మోహింపచేస్తూ ఉంటుందన్నమాట. అమ్మవారి రూపం చూడగానే మళ్ళీ మళ్ళీ చూడాలని మళ్ళీ మళ్ళీ మనం నమస్కరిస్తూ ఉంటాం. అలాగే ఇక్కడ అశేష జనుల్ని మోహింపచేస్తున్న రూపం కలిగిన తల్లి. అరుణ మాల్య భూషోజ్వలం, అరుణ అంటే ఎర్రనైన, మాల్య అంటే పుష్పాల మాలలో విని అలా ధరించి భూషోజ్వలం చక్కటి అనేక రకమైన ఆభరణాలు భూషణాల్ని ధరించి జ్వలం అంటే ప్రకాశిస్తున్న వెలుగొందుతున్న తల్లి, ప్రకాశిస్తున్న తల్లి అని అర్థం. జపాకుసుమ భాసురం, జపాకుసుమ అంటే ఎర్రటి పుష్పం అని అర్థం. అలాగే మందార పువ్వు అనుకోవచ్చు, లేకపోతే మోదుగు పువ్వు. అలాగే చక్కగా జపాకుసుమ భాసురం, జపాకుసుమ రంగులో ప్రకాశిస్తున్న తల్లి, ఎర్రగా ప్రకాశిస్తున్న తల్లి. కాబట్టి జప విధౌ స్మరేత్, జప విధానంగా మనం అందరం కూడా స్మరించుకుంటున్నాం అంబికాం అంబికను అని ఈ శ్లోకానికి అర్థం చెప్పుకోవచ్చు. అలాగే మనసులో అమ్మవారి యొక్క రూపాన్ని ధ్యానించుకుందుకు ఈ శ్లోకాలన్నీ కూడా పనికొస్తాయి. అలా మనం చదువుకుంటూ ఆవిడ యొక్క అన్నీ ఏదైతే ఇక్కడ చెప్పారో అది మన మనసులో అమ్మని భావించుకుంటూ ఉండాలన్నమాట. సకుంకుమ విలేపనం అళికి చుంబి కస్తూరికం సమంద హసితైక్షణం సచర చాప పాశాంకుశాం అశేష జనమోహినీం అరుణమాల్య భూషోజ్వలాం జపాకుసుమ భాసురాం జపవిధౌ స్మరేత్ అంబికాం. అమ్మని నేను అలా స్మరించుకుంటున్నాను. చక్కగా కుంకుమగా లేపనంగా పూతతో ఉన్న తల్లి, కస్తూరి తిలకంతో చిరునవ్వుతో ఉన్న తల్లి, శరము చాపము అంకుశం ధరించినటువంటి తల్లి, సమస్త జనులను మోహింపచేస్తున్న తల్లి, ఎర్రని పువ్వుల మాలలు ధరించినటువంటి తల్లి, ఆభరణాలని ధరించిన తల్లి, అలాంటి తల్లిని ఆయన అంబికను జప విధానంలో నేను స్మరిస్తున్నాను అని ఈ శ్లోకం. ఇలాగ మనకి ఈ నాలుగు శ్లోకాలు మనం ధ్యాన శ్లోకాలుగా అమ్మవారికి చెప్పుకుంటూ ఉంటాం. నిన్న మనం చెప్పుకున్నప్పుడు చదువుకున్న చోట నుంచి ఇక్కడి దాకా అదనమాట. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళి స్ఫురత్తారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం మణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నకటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం. అరుణాం కరుణాం తరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రం కరకలితలసద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనాం అళికచుంబికస్తూరికాం సమందహస్తేక్షణాం సుచిరచాప పాశాంకుశాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమవాసురాం జపవిధౌ స్మరేదంబికం. ఈ రకంగా అమ్మని నాలుగు ధ్యాన శ్లోకాలతోటి మనం ధ్యానించుకోవాలి. ఇక్కడ మనం ఈ ధ్యాయేత్ పద్మాసనస్థం అన్నప్పుడు చక్కగా మనకి లక్ష్మీదేవి రూపంలో కనబడుతోంది, శ్రీ విద్య అన్నప్పుడు మనకి సరస్వతి రూపంలో కనబడుతోంది. కాబట్టి మనం అమ్మవారి యొక్క రూపాన్ని, ఆవిడ శరీరంలో ఉన్న ఎర్రదాన్ని, ఆవిడ చేతిలో ఉన్న పాశాంకుశాలు, ఇవన్నీ కూడా మనం ధ్యానం చేసుకుంటూ ఉండాలి. ఒక్కొక్క శ్లోకంలో వాళ్ళు చెప్పింది ఎలాగో మనకు అమ్మ రూపం మన మనసులో ధ్యానించుకుంటూ ఈ ధ్యాన శ్లోకాలను చదువుకోవాలి చక్కగాను. కాబట్టి ఇప్పుడు మనకి ఇలాగ చెప్పడం వల్ల అక్కడ లక్ష్మికి, ఇక్కడ ఆ లలితకి, మనకి ఈ సరస్వతి ముగ్గురు ఒకటేను, వేరు లేరు, అన్నీ కూడా మూడు రూపాయలకు మూలపటం అని చెప్తాం కదా ఈ లలితా పరమేశ్వరి, అలాగనే మనకి భావన వస్తుంది. అలాగ మనం అమ్మవారిని చక్కగా ధ్యానించుకోవాలి. మిగిలినవి రేపు చెప్పుకుందాం. సర్వం శ్రీ లలితా పరమేశ్వరి దేవతార్పణమస్తు.